గవర్నర్ మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక మంచి పాలసీతో వచ్చారండి మీరు మీలాంటి హీరోస్తో అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే పట్టేసుకుంటారు వాళ్ళు ఆ మధ్యలో బోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లకు మీరు బాగు చేయమని పిలిపించినప్పుడు ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే ఇంకా అది ఆగిపోతుంది సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ బూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం తల్లి గర్భంలో కూడా ఈ పొల్యూటెంట్స్ మైక్రో పొల్యూటెంట్స్ ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ అప్పుడు దానప్పుడు కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే దిస్ మైట్ ఆల్సో కమ్ డౌన్ సార్ ఇది నా రిక్వెస్ట్ తమరికి ఈ ఉప్పలపాడు బర్డ్ సాంక్చురీ దాదాపు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు ఉండాల్సింది అది ఐదు అడుగులకు వచ్చింది అనేది అలాగే గుంటూరులో ఈ కాలవల్లో పూడికలు కానీ ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షంగా నేను వెళ్తాను గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసింది ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరికీ ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించింది కావాల్సిన సిబ్బంది నియమించింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ రియల్లీ నేను ప్రాక్టికల్ గా గౌరవ శాసన సభ్యులు బొన్న ఉమామహేశ్వర గారు చెప్పిన దానికంటే వారి కంటే ముందే నేను చాలా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముందంటే ఎంప్లాయీస్ షార్టేజ్ అలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేదు వాళ్ళు ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దానికి తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ పనిచేయాల్సిన ఎవరు అధ్యక్ష అర్బన్ బాడీస్ పనిచేయాలి మున్సిపాలిటీస్ పనిచేయాలి ఎవ్రీథింగ్ ఈ కెనాట్ నాట్ కంప్లీట్లీ డైరెక్ట్లీ కోరిలేట్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో లేదంటే నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గవర్నర్ మన చైర్మన్ గారు కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధం ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాడు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్ గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్షులు కాకపోతే దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారు లేవన్ ఎత్తింది ఇంకొకటి రామ్ కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదన్నా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఆ ఫ్లెక్సీస్ ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు ఫ్లెక్సీస్ మైక్రో మైక్రో లెవెల్ డిస్ట్రిబ్యూట్ అయిపోయి భూమిలోకి ఎంగిపోతున్నాయి నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి గాలిలో కలిసిపోతున్నాయి ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోయి ఇవన్నీ తెలుసు కానీ ఏదైనా వెంటనే బ్యాన్ అంటే ఇట్ ఇట్ హస్ బికమ్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఫర్ మెనీ పీపుల్ కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతారు సో దీనికి ఏం చేయాలి దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి మార్పు పట్టుకురావాలి చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి వారికి కొంత తెలియజేయాలి సడన్గా మెషిన్ మా పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా ఇవన్నీ కూడా దేశం ఒక నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు కెన్ ఇమాజిన్ ద మ్యాగ్నానిమిటీ టు అప్లై ద రియల్ ట్రూ పొల్యూషన్ నామ్స్ టు ఎవ్రీ ఇండస్ట్రీ ప్రపంచం మొత్తం మీద ఇది ఒక భారతదేశం లేదు ప్రపంచం మొత్తం మీద వెరీ డీప్ కమిటెడ్ రియల్ లైఫ్లో వాడటానికి ఆలోచిస్తాను కానీ ప్రాక్టికల్ గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు ఒక ఒకటి లేదు కాబట్టి ఏమవుతుంది అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక అస్తిత్వానికి దారి ఒక ఒక స్థిమితం లేకుండా వెళ్ళాలిపోద్దని ఒక భయం ఉంది అందరికి ఇన్క్లూడింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఉంది ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకంగా తెలియజేశాను సో అది ఒక నామ్లో అదొక తీసుకున్న పరిగణలోకి తీసుకున్న అధ్యక్ష అలాగే విఆర్ వెరీ కమిటెడ్ ఫర్ ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు ఎంటైర్ భారత్ మన భారతదేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి మన అందరి బాధ్యత ఇది మనందరి బాధ్యత అలాగే పారిశ్రామికవేత్తల బాధ్యత కూడా ఉంటుంది కొన్నిసార్లు నదుల్లో కాలుష్యాలు వదిలేస్తానంటారు జరుగుతూ ఉన్నాయి కొన్ని చోట్ల ఉదాహరణకి మనకి డెల్టా మిల్స్ ఏ బీమర్ డెల్టా మిల్స్ మొత్తం అసలు కూర్చోబెట్టి ఒక బలమైన కాలం నాశనం అయిపోయింది అది మీ దృష్టిలో ఉంటుంది మీకు తెలుసు కానీ ఇప్పుడు తీసేద్దామండి మీకు ఇప్పుడు దీన్ని ఎలా శిక్షిస్తారు దీన్ని చెప్పండి దీనికి కొంత ఒక ఒక విస్తృతం నేను మొన్నైంది ఎందుకు నేను ఒక వేగ్గా అడగలేదు అధ్యక్ష నేను ఎందుకు ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటి గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం కానీ మీరు ఇంటెన్షన్ షుడ్ బి నోబుల్ అండ్ ప్యూర్ మీరు ఇంటెన్షన్ డోంట్ టార్గెట్ ఓన్లీ ఈ అయోధ్య రామ్కి ఏమందంటే ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వం అయిపోతాం ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు గతంలో పని చేశారు కదా చెప్పి ఆ ఇంటెన్షన్తో చేస్తే మటు అది ఈ ప్రభుత్వానికి రైట్ కాదు మేక్ షూర్ సర్టన్ ఇంప్ సర్టన్ పాజిటివ్ చేంజెస్ హ్యాట్ టు హ్యాపెన్ హ్యాస్ టు హాపెన్ హ్యాస్ టు టేక్ ప్లేస్ బట్ హౌ వి టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయడంలో ఏమేమి ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని దీని అంటే నా ఉద్దేశంలో అప్పీల్ టు గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేదేనంటే పొన్నమ్మ గారిని ఖచ్చితంగా ఇట్ విల్ బి టేకెన్ ఇట్ విల్ బి ఇట్ విల్ బి కన్సిడర్డ్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యువర్ ఈ సభకి మీ ద్వారా కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమైన బాధ్యతగా ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష కాబట్టి దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మేము ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదైనా అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తున్నారు ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోపెట్టి రోజు తీలము అధ్యక్ష దీనికి దెర్ ఆర్ ఎన్ఆ్ ఎంప్లాయ్మెంట్ దాని అంత ఉంటారు చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దాన్ని తగ్గట్టుగా ఏం చేయాలని సభ కొంచెం సీరియస్గా తీసుకోండి దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికి ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకెళ్ళి అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాం బట్ నేను మీకు మాట్ ఇస్తున్నాను అధ్యక్ష దేని మేము ఇప్పుడు ఈరోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పిన మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి నేను ఒక పాతికి యాభై చెప్పగలనుజన్ టూడే బట్ పర్పస్ దర్పజ విల్ బి డిఫీటెడ్ భయపెట్టడం పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ మన ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇప్పుడు ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి ఆక్వా ఈరోజు పాతి వేల ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే కానీ ఇండివిజువలైజ్ చేయలేము కదా ఇట్ షుడ్ బి ఆ టోటల్ పాలసీ అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ప్రశ్నతో ఒక్క పోర్టుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ఈస్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మన ఎంత డబ్బులు ఉన్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి అసలు టుడే మీరు దీని మీద ఒక నోట్ చేయడం అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద ఇక ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేం చేసాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలన్నిటికీ నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిది నేను పరిశీలించి నేను దాని మీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను నేను మీకు హామీ ఇస్తున్నాను థ్యాంక్ యూ